Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు మనం రసం పొడి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా కడాయిలో ఉద్దిబెడలు, శనగబెడలు, కందిపప్పు, కరివేపాకు, మిరియాలు, చెక్క, జీలకర్ర, మరాఠీ మొగ్గ ఇవి వేసుకొని బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, బాగా వేయించుకుంటుండాలి. అలా అలా కలిదిప్పాలి, లేకుంటే మాడిపోతాయి కనుక. ఇప్పుడు మనం వచ్చేసి ఎండుమిర్చి వేసేసుకోవాలి. దీంట్లో మనమైతే ఏడెనిమిది ఎండుమిర్చి వేసేసుకున్నాము. ఇందులో ఎండుమిర్చి వేస్తే బాగా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా రసం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా సింపుల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రసం పొడి తయారు చేసుకోవచ్చు. ఇది మా స్టైల్లో చేస్తున్నాం అన్నమాట రసం పొడి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఇందులోకి రాతిపూత వేస్తున్నాము. రాతిపూత వేస్తే స్మెల్ బాగుంటుంది రసము. చూడండి, మనమైతే రాతిపూత వేసేసాము ఇందులో. ఇది కూడా కొద్దిగా బాగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది రసం పొడి. స్మెల్ కూడా చూడండి చేసినాక అంత బాగుంటుంది. చూడండి, ఇవి అయితే వేగిపోయినాయి, ఇంకా బాగా కలర్ వచ్చేసాయి. మాడకూడదు అనమాట, మాడితే టేస్ట్ వేరేగా ఉంటుంది. మాడకుండా వేయించుకోవాలి. మనమైతే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి మిక్సీకి కొట్టుకోవాలి. ఇంకా రసం పొడి మిక్సీకి వేసేస్తాను. ఇంకా అయిపోయినాయి, వేగాయి చూడండి. ఇలా చాలా పౌడరు ఎంత బాగా టేస్టీగా ఉంటుంది, స్మెల్ అయితే గమాలిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది.